పిల్లలు ఆటల్లో మునిగిపోతే అమ్మ గుర్తుండదు, ఇల్లు గుర్తుండదు. తీరా ఇంటికి వెళ్దామనుకునేసరికి బాగా ఆలస్యమైపోవటంతో అమ్మ కొడుతుందేమోనని భయపడి ఇంటికి వెళ్ళినా అమ్మకు కనిపించకుండా ఎక్కడో దాక్కుంటారు. అలాంటి ఘటనే జరిగింది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో. ముగ్గురు పిల్లలు ఆటల్లో మునిగిపోయి ఇంటికి వెళ్ళటం మర్చిపోయారు. రాత్రైనా పిల్లలు ఇంటికి రాకపోవటంతో ఆ ఊరు మొత్తం గగ్గోలెత్తిపోయారు. పిల్లల కోసం వెతికి వెతికి ఆచూకీ తెలియక చివరికి పోలీసులను ఆశ్రయించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మొండికుంట గ్రామానికి చెందిన ప్రసాద్, కావ్య, నాగశ్రీ ముగ్గురు చిన్నారులు 6వ తరగతి చదువుతున్నారు. నిన్న స్కూలుకు వెళ్లి సాయంత్రం సమయంలో బడి నుండి ఇంటికి బయలుదేరారు. మార్గమధ్యలో ఆడుకుంటూ ఆడుకుంటూ ఆటల్లో మునిగిపోయి ఇంటికి వెళ్లాలనే విషయాన్ని మర్చిపోయారు. అప్పటికే రాత్రి అయిపోవటంతో ఆ సమయంలో ఇంటికి వెళ్తే పేరెంట్స్ కొడతారని భయపడి సమీపంలో ఉన్న ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద చెట్ల పొదల్లో అక్కడే నిద్రపోయారు. పిల్లలు రాత్రైనా ఇంటికి తిరిగి రాకపోవటంతో తల్లిదండ్రులు, బంధువులు ఆందోళన చెంది గ్రామంలోని పెద్దలకు సమాచారం అందించారు. ఊరంతా ఏకమై అన్ని చోట్ల గాలించారు. ఎంతకీ ఆచూకీ లేకపోవడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు రంగంలోకి దిగి చిన్నారుల కోసం రాత్రంతా వెతికినా ఆచూకీ లభించలేదు. ముగ్గురు చిన్నారులు ఒక్కసారిగా మిస్ అవటంతో ఊరంతా భయాందోళనకు గురయ్యారు. ఈ క్రమంలోనే శనివారం ఉదయాన్నే ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఉన్న ధాన్యాన్ని ఆరబెట్టేందుకు వెళ్లిన రైతుకి ఆ బస్తాల పక్కన చెట్ల పొదల్లో ఆదమరిచి నిద్రపోతున్న పిల్లలు కనిపించారు. ఆ దృశ్యం చూసిన రైతు ఆనందానికి అవధుల్లేవు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. సమాచారం అందుకున్న పోలీసులు, స్థానికులు అక్కడికి చేరుకుని పిల్లలను చూసి ఊపిరి పీల్చుకున్నారు. రాత్రంతా ఊరిని ఉరుకులు పరుగులు పెట్టించిన చిన్నారులు చివరకు సురక్షితంగా దొరకటంతో ఊరంతా హమ్మయ్య అనుకుంటూ ఊపిరి పీల్చుకున్నారు.